అందరికీ శుభోదయం. స్క్రిప్ట్ కుదరలేదు, సినిమా ఫ్లాప్ అయ్యేట్టుగా కనిపిస్తుంది. నేను మాట్లాడుతుంది గులకరాయి ఘటన మీదండి. కాదు కాదు, సిమెంటు రాయి ఘటన మీద. ఎందుకంటే పోలీసులు వాళ్ళ రిమాండ్ రిపోర్ట్లో ఇది గులకరాయి కాదు సిమెంట్ రాయి అని చెప్పారు. అయితే ఇంతకీ స్క్రిప్ట్ కుదరలేదు అని చెప్పి ఎందుకంటున్నాను ఎందుకంటున్నానంటే ముందుగా పోలీసులు అధికార వైసీపీ వాళ్ళు వేసిన ప్లాన్ ఒకటైతే అది కుదరలేదు. చివరికి కుదరక ఏమైందంటే ఏ టూ ఎక్యూజ్ టూ రెండవ నిందితుడు అని చెప్పి పెడదాము అనుకున్నటువంటి దుర్గారావు అనేటువంటి వ్యక్తిని నిన్న రిలీజ్ చేశారు పోలీసులు. దాదాపు నాలుగు రోజుల పాటు అతను ఎత్తుకొని వెళ్ళి మొత్తం తిప్పారండి పోలీస్ స్టేషన్లో విజయవాడలో. చివరికి నిన్న వదిలేశారు. యాక్చువల్గా నేను ఉదయం కూడా ఆయన భార్య పిల్లలతో కలిసి ఆ వడ్డెర సంఘం వాళ్ళు, ఆ వడ్డెర కాలనీ వాళ్ళు అందరూ వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్ ముందు కొంత ఆందోళన కూడా చేశారు. ఆ తర్వాత దుర్గారావును వదిలేశారు. ఎందుకు వదిలేశారు? అతన్ని ఏ టూగా పెట్టలేదు కూడా. అతని పేరు ఏ టూ ఉన్నారు, ఏ టూ ప్రోద్బలంతో ఆ వేముల సతీష్ అనేటువంటి కుర్రవాడు చేశాడు అని చెప్పి రాశారు రిమాండ్ రిపోర్ట్లో. కానీ ఏ టూ పేరు దుర్గారావు పేరు పెట్టలేదు. చివరికి అతను వదిలేశారు. వదిలేసి సిఆర్పిసి వన్ సిక్స్టీ సెక్షన్ కింద నోటీస్ ఇచ్చి మళ్ళీ అవసరమైనప్పుడు పిలుస్తాము నిన్ను అని చెప్పారట. ఎందుకు జరిగింది ఈ విధంగా? ఎందుకు జరిగింది అంటే ముందుగా వీళ్ళు అనుకున్న స్క్రిప్ట్ ప్రకారం వ్యవహారం నడవాల. వాళ్ళు ఆశించింది అనుకున్నది ఏమిటంటే ఏ వన్గా వేముల సతీష్ అనేటువంటి ఈ వడ్డెర కాలనీకి చెందినటువంటి కుర్రవాడిని పెట్టి ఇతనికి డబ్బులు ఇచ్చి దుర్గారావు అనే అతను చేయించాడు, అదే కాలనీకి చెందిన వ్యక్తి అని చెప్పి, ఈ దుర్గారావు బోండా ఉమామహేశ్వరరావు అనుచరుడు, తెలుగుదేశం పార్టీ వాడు అని చెప్పి బోండా ఉమామహేశ్వరరావు చెప్తేనే నేను ఈ వేముల సతీష్ చేత రాయి వేయించాను అతనికి డబ్బులు ఇచ్చి అని అతని చేత చెప్పించి, తద్వారా బోండా ఉమామహేశ్వరరావుని మళ్ళీ తెలుగుదేశం పార్టీని ఇందులో ఇరికించవచ్చు అనేది ఒక ఆలోచన. అయితే దురదృష్టవశాత్తు ఎక్కడా కూడా డాట్స్ కనెక్ట్ కాలేదు. ఏమిటి డాట్స్ కనెక్ట్ కాలేదంటే ఈ దుర్గారావు అనేటువంటి వ్యక్తికి అసలు సతీష్తో సంబంధమే లేదు. సతీష్ అనే అతను మైనర్ అని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసే ఆరోపణ ఏంటంటే యాక్చువల్గా అతను మైనరు, అయితే ఒక ఫేక్ సర్టిఫికెట్ ఒకటి తీసుకొచ్చి గవర్నమెంట్ సర్టిఫికెట్, ఇతను కాదు, ఇతనికి పంతొమ్మిది ఏళ్ళు వచ్చినాయి, పంతొమ్మిదో ఏడు ఇప్పుడు అని చెప్పి చెప్పి మేజర్ అని చెప్పి ప్రవేశపెట్టారు కోర్టులో అనేది వాళ్ళ ఆరోపణ. దుర్గారావుకి అతనికి సంబంధం ఏమీ లేదు. కానీ దుర్గారావు ఏ టూ అని చెప్పి ఇందులో పెట్టి దుర్గారావు వెయ్యి రూపాయలు సతీష్కి ఇచ్చి నువ్వు రాయి వెయ్యి సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద అని ప్రోత్సహించినట్టుగా వీళ్ళు ఆ కథ అల్లటానికి ఒక ప్రయత్నం జరిగింది.
అయితే ఎక్కడా కూడా సతీష్కి దుర్గారావుకి మధ్య కనెక్షన్ దొరకలేదు. దాంతో నాలుగు రోజుల పాటు పోలీస్ స్టేషన్లో పెట్టుకొని విజయవాడ అంతా తిప్పి, ఆ చుట్టుపక్కలంతా తిప్పి చివరికి నిన్న రిలీజ్ చేశారండి. దానికి తోడేమైందంటే ఈ దుర్గారావు తరఫున సలీం అనేటువంటి న్యాయవాది, గతంలో కోడికత్తి కేసులో కూడా ఇతనే ఉన్నాడు. ఇతను హెబియస్ కార్పస్ పిటిషన్ వేయడానికి రెడీ అయ్యాడు నిన్న. హెబియస్ కార్పస్ పిటిషన్ అంటే ఏంటి? హైకోర్టులో వేస్తారు ఇది. ఎవరైనా కనిపించకుండా పోయారు అంటే ప్రొడ్యూస్ the body అని అర్థం. హెబియస్ కార్పస్ అంటే లాటిన్. అంటే వాళ్ళు ఎక్కడున్నారో తక్షణమే ప్రవేశపెట్టాల్సిన బాధ్యత పోలీసులది. వెతకాలి ఒకవేళ మీ దగ్గర లేకపోతే. అది కొంచెం ఇబ్బంది పోలీసులకి ఎప్పుడు. అందువల్ల ఆ పరిస్థితుల్లో దుర్గారావు నిన్న వదిలిపెట్టారు. ఈ సందర్భంలో దుర్గారావు చెప్పాడండి ఏం జరిగిందో బయటకు వచ్చి. ఏం చెప్పాడంటే, నేను యాక్చువల్గా ఆ సింగ్నగర్లోనే ఒక టీ కొట్టు దగ్గర టీ తాగుతుంటే పోలీసులు ఎత్తుకెళ్ళారు నన్ను. తీసుకెళ్ళి ఓ పనులు నీతోటి అని చెప్పి వాహనం ఎక్కించుకొని తీసుకెళ్లారు. అక్కడ నన్ను ఇంట్రాగేషన్ మొదలుపెట్టారు. నీ వెనక ఎవరైనా ఉన్నారా, నువ్వేనా చేయించింది అని చాలా గట్టిగా అడిగారట. అసలు నేనే చేయించలేదు, నాకే తెలియదు ఆ ఘటన, కాబట్టి వెనక ఉండటం ఏంటి నేను అని చెప్పి ఇతను చాలా గట్టిగానే మాట్లాడాడట. ఆ తర్వాత సీసీఎస్కి తీసుకెళ్ళి, అంటే సెంట్రల్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి అక్కడ వేముల సతీష్ అనేటువంటి కుర్రవాడిని కూడా పక్కన కూర్చోబెట్టి ఇద్దరిని విచారణ చేశారట పక్క పక్క గదుల్లో. అక్కడ ఏంటంటే, వెయ్యి రూపాయలు ఇస్తావన్నావట కదా నువ్వు సతీష్కి రాయి వేస్తే, హత్యాయత్నం చేసేవాళ్ళు ఎక్కడైనా వెయ్యి రూపాయలు ఇచ్చి ఒక కుర్రవాడి చేత గులకరాయి వేయిస్తారా లేక సిమెంట్ రాయి వేయిస్తారా అనేది ఒక బేసిక్ క్వశ్చన్ ఉన్నదనుకోండి. అయితే దుర్గారావు మాత్రం నేనేమి చేయలేదు, నాకు సంబంధం లేదు, అసలు సతీష్ నాకు తెలియదు, నాకు పరిచయం లేదు అని చెప్పారట. తర్వాత ఇద్దరిని కలిపి కూడా విచారించారట. ఇక విచారించి విచారించి ఎంత చేసినా కూడా పోలీసులకి కనెక్టింగ్ డాట్స్ ఏమీ లేవు. ఏదో కనెక్టింగ్ డాట్ ఉంటే ఏదో రకమైన సంబంధం ఉంది, ఏదో రకమైన పరిచయం ఉంది అంటే వీళ్ళు అదొక కుట్రకోణం కింద మలిచేవాళ్ళు. కానీ ఆ అవకాశం లేకుండా పోయింది. ఇక దాంతో ఏమీ చేయలేక పోలీసులు <clears throat> వదిలిపెట్టారు. దీంతోపాటు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఇందులో పోలీసులకు ఏ రకమైన ఆధారాలు లేవు ఈ కేసులో అని చెప్పడానికి వాళ్ళు నిన్న సాక్షులుగా పెట్టిన పేర్లండి ఈ వ్యవహారంలో, ఈ కేసులో ఎవరిని పెట్టారు సాక్షులుగా? వెల్లంపల్లి శ్రీనివాస్, దేవినేని అవినాష్, మహమ్మద్ రుహుల్లా ఈయన వైసీపీ ఎమ్మెల్సీ, అవుతు శైలజారెడ్డి ఈవిడ వైసీపీ కార్పొరేటర్, పోతిన మహేష్ ఇతను ఈ మధ్యకాలం వరకు జనసేనలో ఉండి ఈ మధ్యనే వైసీపీలో చేరినటువంటి వ్యక్తి, నందినేని మనోహర్ నాయుడు పులివెందులాట ఇతను, రవికిరణ్ ఏసీపీ, హనీష్ బాబు సిఐ, వీళ్ళు సాక్షులు. ఇందులో ఎక్కడా కూడా ఆ సింగనగర్కి చెందిన వాళ్ళు కానీ, ఆ వడ్రే కాలనీకి చెందిన వాళ్ళు కానీ, ఆ ప్రాంతంలో ఉండేవాళ్ళు కానీ ఎవరూ లేరు. కానీ వీళ్ళు సాక్షులను పెట్టారు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎవ్వరు అక్కడ సాక్ష్యం అనేది లేదు, యాక్చువల్గా చూసిన వాళ్ళు ఎవరూ లేరు అని. ఆ రకంగా మొత్తం కూడా అంతకుముందు వేసినటువంటి స్కెచ్ ఏదైతే ఉందో అది పేకమేడలాగా కూలిపోయిందండి. కుదరలేదు వ్యవహారం ఏమి. కుదరకపోవడంతో పాపం చివరికి దుర్గారావుని వదిలిపెట్టాల్సి వచ్చింది. కేసు స్టక్ అయిపోయింది. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రస్తుతం ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో అధికారులందరూ ఉన్నారు కాబట్టి, ప్రభుత్వం ఉన్నది కాబట్టి, తాడేపల్లి నుంచి వీళ్ళు ఎన్ని ఆదేశాలు ఇచ్చినా కూడా వాటి కొన్ని పరిమితులు ఉంటాయి కాబట్టి ఇది ముందుకెళ్ళలేదండి. అదే ఒకవేళ మామూలు టైంలో కనుక అయితే ఖచ్చితంగా అధికారంలో ఉన్న పెద్దలు చెప్పినట్టుగా పోలీసులు నడుచుకునేవాళ్ళు. ఖచ్చితంగా ఉన్నా లేకపోయినా సరే దుర్గారావుకి వేముల సతీష్కి సంబంధం ఉన్నది, దుర్గారావు బోండా ఉమా శిష్యుడు, బోండా ఉమాకి లోకేష్ చెప్పాడు, లోకేష్కి చంద్రబాబు నాయుడు చెప్పాడు అని చెప్పి కథ అల్లేవాళ్ళు. కోర్టులు కూడా దాన్ని స్వీకరించేవి. కానీ ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి, ప్రస్తుతం ఎన్నికల సంఘం కంట్రోల్లో అన్ని వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి ఎంతో కొంత ఇప్పటికీ వాళ్ళ ప్రభావం లేదని కాదు, ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దల ప్రభావం ఉంటుంది. ఎందుకంటే రోజువారీ రిపోర్ట్ చేసేది వాళ్ళకే కాబట్టి ఉద్యోగులందరూ వాళ్ళ మాట వినాల్సిందే. అయినా కూడా ఓవరాల్గా ఉన్న వాతావరణం వల్ల ఈ గులకరాయి కేసు ఈ విధంగా మధ్యలో స్టక్ అయిపోయింది. వాళ్ళు అనుకున్నటువంటి స్కెచ్, స్క్రిప్టు అది పండలేదు. ఈ పొత్తుల వ్యవహారం చాలా గమ్మత్తుగా నడుస్తోందండి. మొదటి నుంచి కూడా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుల వ్యవహారం మూలంగా ఈ అభ్యర్థుల మార్పులు, నియోజకవర్గాల మార్పులు, ఆ గందరగోళాలు అవి చాలా పెద్ద ఎత్తున కొనసాగుతున్నాయి. దానివల్ల ఖచ్చితంగా ఎంతో కొంత నష్టం జరిగే అవకాశం ఉంది వాళ్ళకి. తాజాగా ఏంటంటే వార్త, ఈ మాడుగుల నుంచి గతంలో ఒక అభ్యర్థిని పెట్టారు. బండారు సత్యనారాయణమూర్తి గారు సీనియర్ నాయకుడు ఆ పార్టీలో, ఆయనకి ఇవ్వలేదు. చివరికి ఏదో చేసి మాడుగుల నుంచి ఇప్పుడు ఆయనకి ఇస్తున్నారు. ఈలోగా అనపర్తి వ్యవహారం అందరికీ తెలుసు. అనపర్తి పొత్తులో భాగంగా బీజేపీకి వెళ్ళింది. అసలు మొదటనే బీజేపీకి ఇవ్వకుండా ఉండాల్సింది తెలుగుదేశం. అక్కడ బలమైనటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు క్యాండిడేట్గా ఉండి ఎంతో కాలం నుంచి ఆయన పోరాటం చేస్తుంటే, ఆయన అక్కడ గట్టి నాయకుడిగా ఆయనకి పేరుంటే దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా మరి అంత ఈజీగా ఎట్లా ఒప్పుకున్నారో అనపర్తి సీటుకి బీజేపీకి ఇవ్వడానికి తెలియదు. సరే, బీజేపీకి ఇచ్చారు. బీజేపీకి ఇస్తే బీజేపీ ఏమైనా గట్టి క్యాండిడేట్ని పెట్టిందా? చాలా వీక్ క్యాండిడేట్ అక్కడ, ఆ శివరామరాజు అనుకుంటాను ఆయన పేరు, ఆయన పెట్టారు. ఆయన ఏమాత్రం ఆగడు వైకాపా అభ్యర్థి ముందు. ఈ నేపథ్యంలో దాని మీద మల్లగులాలు పడుతున్నారు. ఇప్పుడు అనపర్తి తెలుగుదేశం పార్టీకి ఇచ్చేట్టుగా దానికి బదులుగా వీళ్ళకి ఇంకొక సీట్ ఇవ్వాలని చెప్పి కొంత చర్చ జరిగింది. ఆ చర్చలో ఏమైంది, మళ్ళీ బీజేపీ వాళ్ళు దెందులూరు కావాలని అడిగారు. దెందులూరులో అక్కడ చింతమనేని ప్రభాకర్ గారు ఉన్నారు. అతను కూడా కొంచెం గట్టి నాయకుడు, ఎంతో పోరాటం చేశాడు, జైలుకి వెళ్ళాడు, అందరికీ తెలుసు ఇవన్నీ. ఇప్పుడు అతన్ని కాదని వేరే వాళ్ళకి ఇవ్వలేరు. ఈ గొడవల్లో ఏం చేయాలో తోచక చివరికి ఏమిటయ్యా వీళ్ళు చేస్తున్న పని అంటే, ఈ అనపర్తిని బీ బీజేపీకే ఉన్నది ఇప్పుడు, ఆ క్యాండిడేట్గా గతంలో ఉన్న క్యాండిడేట్ని మార్చి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి బలమైన క్యాండిడేట్ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయిస్తారట.
ఆయనేమో గతంలోనే బీజేపీ అభ్యర్థిగా మీరు బీజేపీలోకి వెళ్ళండి అని తెలుగుదేశం వాళ్ళు చెప్పారండి ఆయనకి. మీరు బీజేపీలోకి వెళ్ళండి, మీకు టికెట్ ఇవ్వాలని మేము కూడా చెప్తాము, మీరు గట్టి క్యాండిడేట్ కాబట్టి వాళ్ళు కూడా ఇస్తారు అని. అయితే ఆయన ఇష్టపడలేదు. ఇప్పుడు వాళ్ళు గట్టిగా తెలుగుదేశం పార్టీని నమ్ముకొని తెలుగుదేశం పార్టీయే వాళ్ళ డిఎన్ఏలో ఉండి పాపం ఎంతో కాలంగా పనిచేస్తుంటే సడన్గా బీజేపీ లాంటి కొత్త పార్టీకి వెళ్ళాలంటే కొంచెం కొన్ని వాల్యూస్ ఉన్న వాళ్ళకి కొంచెం కష్టంగానే ఉంటుంది. ఆ నేపథ్యంలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఒప్పుకోవాలా బీజేపీలోకి వెళ్ళడానికి. లేదు, నేను తెలుగుదేశంలోనే ఉంటాను, లేదు కాదు కూడదంటే రెబల్ క్యాండిడేట్గా అన్నా నేను వేస్తాను కానీ నేను వేరే పార్టీకి వెళ్ళను అన్నాడు ఆయన. ఇప్పుడు చివరికి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని కన్విన్స్ చేసి, అయ్యా మీరు బీజేపీలోకి వెళ్ళండి, బీజేపీ క్యాండిడేట్గా అనపర్తి నుంచి మీరే పోటీ చేస్తారు, బీజేపీ వారు కూడా దీనికి సుముఖంగా ఉన్నారు అని చెప్పారట. సో బీజేపీ నుంచి పోటీ చేయాలని బీజేపీ అధిష్టానం నుంచి కూడా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి ఆహ్వానం వచ్చినట్టుగా తెలిసింది అని చెప్పి వార్త అండి ఇది. సో ఇవాళ ఆదివారం నాడు ఈ రామకృష్ణారెడ్డి గారు తన అనుచరులతో సమావేశమయ్యి బీజేపీలో చేరి పోటీ చేయాలా లేదా అనే విషయాన్ని తేలుస్తారట. ఏదేమైనప్పటికీ ఓవరాల్గా ఏమిటంటే ఈ పొత్తుల వ్యవహారం ఖచ్చితంగా ఈ మూడు పార్టీలకు ఎంతో కొంత చికాకు, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి చాలా చికాకు వ్యవహారం, జనసేన పార్టీకి కూడా దీనివల్ల ఎంతో కొంత నష్టం జరిగింది. బీజేపీ వాళ్ళేమో ఈ మొత్తం పొత్తు వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్నట్టుగా ఏమీ కనిపించడం వల్ల ఇది చూస్తే పొద్దున్న లేస్తే వైసీపీ వాళ్ళు, సాక్షి పత్రిక, ఆ పార్టీలో ఉండేవాళ్ళు ప్లస్ ఉండవల్లి అరుణ్ కుమార్, వీళ్ళందరూ మార్గదర్శి మీద ఏదో ఒక అటాక్ చేస్తూ ఉంటారండి. రామోజీరావు గారి మీద ఏదో ఒక అటాక్ చేస్తారు. మరీ ముఖ్యంగా మార్గదర్శి చిట్ ఫండ్స్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత పెద్ద ఎత్తున దాడులు మొదలుపెట్టిందో అందరికీ తెలుసు. మార్గదర్శి చిట్ ఫండ్స్ దివాలా ఎత్తింది, మార్గదర్శి చిట్ ఫండ్స్ కంపెనీ మూతబడింది, షట్టర్లు క్లోజు, ఎవరికి డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు, ఇట్లాంటి వార్తలు ఎన్నో వేశారు. అయినా నడుస్తోంది, అది వేరే విషయం. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు నగర ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి మంత్రి గారు రోజారెడ్డి గారు, ఆవిడ యొక్క అఫిడవిట్లో కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసినాయి. ఏమిటి ఆశ్చర్యకరమైన విషయాలంటే, ఒకటి, ఆవిడకి తొమ్మిది కార్లు ఉన్నాయి. మరి వైకాపాలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు తొమ్మిది కార్లు ఉండటం పెద్ద విశేషమేమీ కాదు. అది కాదు ఆశ్చర్యకరమైన విషయం. క్యూరియస్ విషయం ఏంటంటే ఆవిడ మార్గదర్శిలో చిట్టు కట్టారు. ముప్పై తొమ్మిది లక్షల రూపాయలకి మంత్రి గారు చిట్టు వేశారట. ముప్పై తొమ్మిది లక్షల ఇరవై ఒక్క వేల నూట ఇరవై రూపాయలండి. చిట్ నెంబర్ కూడా ఇచ్చారు, L T zero three zero zero V M A four eight అట.
ఇక్కడ పాయింట్ ఏమిటంటే, మార్గదర్శి చిట్ ఫండ్స్ అనేది మోసపూరిత కంపెనీ, రామోజీరావు పెద్ద విలను, మార్గదర్శి అనేది దివాలా ఎత్తిపోయింది, మార్గదర్శి అనేది ఎవరికి డబ్బులు కట్టడం లేదు, మార్గదర్శి మీద వంద కేసులు పెట్టాం మేము అని చెప్పి రోజు ఏదో ఒకటి రాసుకుంటారు వీళ్ళు. అట్లాంటిది రోజారెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారి మేనత్త అయినటువంటి విమలారెడ్డి గారి కుటుంబ కంపెనీ అయిన యువరాజ్ చిట్ ఫండ్స్లోనో మరొక చిట్ ఫండ్లోనో వైకాపా వారి చిట్ ఫండ్ కంపెనీల్లోనో పెట్టుకోకుండా రామోజీరావు నడిపేటువంటి మార్గదర్శి చిట్ ఫండ్స్ కంపెనీలో ఎందుకు చిట్టు వేశారు అనేది కొంచెం ఎంబరాసింగ్, ఇబ్బందికరమైన విషయం అండి వైకాపా వారికి. ప్రతిసారి ఎన్నికల్లో ఈ సింబల్స్ విషయంలో ఏదో గొడవలు అవుతుంటాయండి. సాధారణంగా ఏం చేస్తున్నాయంటే మెయిన్ పొలిటికల్ పార్టీస్ అవతల ప్రత్యర్థి పార్టీ గుర్తు ఏదో ఉంటుంది, ఆ గుర్తున పోలిన గుర్తు ఇంకొకటి, ఈ ఇండిపెండెంట్ సింబల్స్ ఉంటాయి, ఆ ఫ్రీ సింబల్స్ అంటారు, వాటి నుంచి తీసుకొని వేరే అభ్యర్థులు నిలబెడతారు. సో that ఓటర్లు కన్ఫ్యూజ్ అయ్యి కొన్ని ఓట్లు వీళ్ళకేస్తారు అనేది ఒక ఆలోచన అన్నమాట. ఇదొక స్ట్రాటజీ ఎన్నికల్లో. ఇప్పుడు ఇదే సమస్య వచ్చి పడింది ఏపీలో. అదేంటంటే గాజు గ్లాస్ గుర్తు ఉన్నది జనసేన పార్టీకి అందరూ తెలుసు. అంటే జనసేన పార్టీ అభ్యర్థులు రాష్ట్రంలో ఎక్కడ పోటీ చేసినా కూడా వాళ్ళ గుర్తు గాజు గ్లాసు. అయితే ఎన్నికల సంఘం వాళ్ళు ఏం చేశారు, ఈ గాజు గ్లాస్ గుర్తుని ఫ్రీ సింబల్స్లో కూడా పెట్టారు. దానితోటి ఎక్కడైతే జనసేన పోటీ చేయడం లేదో అక్కడ ఎవరైనా అభ్యర్థి నాకు గాజు గ్లాస్ కావాలి అని కోరితే వాళ్ళకి ఇస్తారు. అది పెద్ద సమస్య అవుతుంది. ఎందుకంటే అక్కడ టీడీపీయో బీజేపీ అభ్యర్థో ఉంటారు కదా, గాజు గ్లాసు గుర్తు కూడా ఉంటుంది. అప్పుడు కొంతమంది ఓటర్లు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన అభిమానులు ఉంటే గాజు గ్లాస్ గుర్తున్నది కదా అని చెప్పి దానికి వేయచ్చు. ఇది ఆ సమస్య వచ్చింది ఇప్పుడు. దీనిని సహజంగానే why YCP వారు ఉపయోగించుకుంటారు, అందరూ ఉపయోగించుకుంటారు. ఆ విషయంలో తప్పుపడడానికి ఏమీ లేదు. అందులో వైసీపీ వాళ్ళు ఇటువంటి విషయాల్లో ముందుంటారు. జనసేన మొత్తం పోటీ చేస్తుంది ఎన్ని? ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు ఎంపీ సీట్లు. మరి మిగతా అన్ని చోట్ల కూడా ఉండేటువంటి ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎవరైనా కూడా గాజు గ్లాసు గుర్తు కావాలి అంటే వాళ్ళకి స్వతంత్ర అభ్యర్థులకి ఇట్లా కేటాయించవచ్చు. ఇట్లా కేటాయిస్తే ఇటు టీడీపీకి అటు బీజేపీకి తీవ్ర నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. జనసేన కూడా నష్టం జరుగుతుంది సహజంగానే, ఎందుకంటే వాళ్ళ అభ్యర్థి కాదు కాబట్టి. మరి దీని మీద ఢిల్లీలో కేంద్ర ఎన్నికల కమిషన్ దృష్టికి జనసేన నాయకులు తీసుకెళ్లారట. మరి దాని మీద ఒక నిర్ణయం వెలువడాలి. ఒకవేళ గనక దీని మీద ఒక నిర్ణయం రాకపోతే, గాజు గ్లాసు గుర్తు గనక ఫ్రీ సింబల్స్లో కొనసాగిస్తే ఖచ్చితంగా చాలా చోట్ల నుంచి గాజు గ్లాసు గుర్తుతోటి ఇండిపెండెంట్ అభ్యర్థులు పోటీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అది ఖచ్చితంగా వైసీపీకి ఎంతో కొంత ఉపయోగపడే అవకాశం కూడా ఉంటుంది.
టెస్లా అధినేత ఇలాన్ మస్క్ ఇవాళ భారత పర్యటనకి రావాల్సి ఉందండి. మామూలుగా ఎన్నికల టైంలో విదేశీ నాయకులు కానివ్వండి, లేకపోతే పారిశ్రామికవేత్తలు కానివ్వండి రారు. ఎందుకంటే ఎన్నికల సమయంలో అంత గందరగోళంగా ఉంటుంది, ఏ ప్రభుత్వం వస్తుందో తెలియదు. మరి ఏ విధంగా ముందు ఈయన పర్యటన కార్యక్రమం ఖరారైందో తెలియదు. ఎలాన్ మస్క్ అంటే మరి టెస్లా ఒకటే కాదు, ఆయనకు చాలా ఉన్నాయి. స్టార్ లింక్ అనే కంపెనీ ఉంది, Twitter కూడా ఆయనదే, ఎక్స్ డాట్ కాము. అలాగే ఆయన రాకెట్లు పంపిస్తాడు అంతరిక్షంలోకి, పెద్ద కంపెనీ ఉంది స్పేస్ ఎక్స్. ఇట్లా చాలా కంపెనీలు ఉన్నాయి ఆయనకి. సో ఆయన వచ్చి ఇక్కడ టెస్లాకి సంబంధించి కొన్ని ప్రకటనలు చేయబోతున్నాడు భారతదేశానికి వచ్చి అని చెప్పి చెప్పారు. అట్లా ప్రకటన చేయడం వల్ల అది బీజేపీకి ఎంతో కొంత ఉపయోగం. ఎందుకంటే పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ వస్తుంది, పెద్ద ఎత్తున వ్యాపార వ్యాపార అవకాశాలు పెరుగుతాయి చాలామందికి అనేటువంటి ఉద్దేశం. అందువల్ల చాలా welcome చేసింది బీజేపీ ప్రభుత్వం కూడా. నరేంద్ర మోదీ గారు కూడా సిద్ధమయ్యారు. యాక్చువల్గా ఇవాళ రావాలి సండే, ఇవాళ రేపు ఉండాలి ఆయన ఇండియాలో. అయితే ఆయన నిన్న ఒక ప్రకటన చేశారు, టెస్లాకి సంబంధించి చాలా అర్జెంటు పనులు ఉన్నాయి నాకు ఇక్కడ, అందువల్ల నేను ఇండియా పర్యటన రద్దు చేసుకోవాల్సి వచ్చింది అని. ఆయన ఇండియా వచ్చేదో టూ త్రీ బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెడతాడని చెప్పి ఆశించారట. అటువంటిది ఆయన రావడం లేదని ఈ ప్రకటన చేశారండి. దీని మీద కాంగ్రెస్ వాళ్ళు రియాక్ట్ అయ్యారు. ఏంటి, ఇలాన్ మస్క్ కూడా తెలిసిపోయింది, ఈసారి మళ్ళీ బీజేపీ అధికారంలోకి రావడం లేదు, నరేంద్ర మోదీ గారు మళ్ళీ అధికారంలోకి రావడం లేదు, అందువల్ల తెలుసుకొని ఆయన తన ఖరారైన పర్యటన రద్దు చేసుకున్నాడు అని చెప్పి జైరాం రమేష్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. జరగదు జరగబోయేది ఏమిటో మస్క్ తెలుసుకొని ఉంటారు. ఇండియా కూటమి కొత్త ప్రధాని మస్క్ను త్వరలో ఆహ్వానిస్తుందట. కానీ బహుశా కారణం అది అయ్యి ఉండదు. కారణం ఏమై ఉంటుందంటే ఎన్నికల టైంలో ఇప్పుడు వెళ్ళడం మంచిది కాదు అని చెప్పి అమెరికా దౌత్య వర్గాలు ఇలాన్ మస్క్ గారికి సలహా ఇచ్చినాయట. ఈ టైంలో వెళ్ళడం బాగుండదు, ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఏమొస్తుందో మనకు తెలియదు కాబట్టి ఈ టైంలో మనం దూరంగా ఉండాలి బయట వాళ్ళంతా అని చెప్పి చెప్తే ఆ ప్రకారం బహుశా ఇలాన్ మస్క్ గారు ఈ పర్యటనని రద్దు చేసుకొని ఉంటారు. ఏమైనప్పటికీ ఒక మస్క్ వస్తే ఒక చిన్న అవకాశం ఉంటుంది కొంచెం పబ్లిసిటీ చేసుకోవడానికి అని చెప్పి బీజేపీ వారు కూడా అనుకున్నారు. కానీ ఆ అవకాశం రాకుండా పోయింది.